ఈ నెలలో ఏర్పడనున్న సూర్య, చంద్ర గ్రహణాలు. హిందూ సంప్రదాయాల్లో గ్రహణ కాలాన్ని అశుభంగా పరిగణిస్తారు. గ్రహణం పట్టే సమయంలో శక్తివంతమైన మంత్రాలను జపిస్తూ ఉంటారు. ఇలా చేయడం వలన సానుకూలంగా ఉంటుంది. అయితే 2025లో రెండు గ్రహణాలు ఈ నెలలోనే ఏర్పడనున్నాయి. మార్చ్ 14న మొదటి చంద్రగ్రహణం. 2025లో మొత్తం 4 గ్రహణాలు ఏర్పడనున్నాయి. వీటిలో 2 సూర్యగ్రహణాల, 2 చంద్రగ్రహణాలు. అయితే వీటిలో ఒకటి మాత్రమే మన దేశంలో కనిపిస్తుంది. మిగిలినవి భారతదేశంలో కనిపించవని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఈ నెల 14న పౌర్ణమి తిథి రోజున శుక్రవారం చంద్రగ్రహణం భారత కాలమానం ప్రకారం మార్చి 14, 2025 ఉదయం 9:29 గంటలకు ప్రారంభమై మధ్యాహ్నం 3:29 గంటలకు ముగుస్తుంది. జ్యోతిషశాస్త్రం ప్రకారం గ్రహణం సంభవించినప్పుడు చంద్రుడు ఉత్తర నక్షత్రంలో ఉంటాడు. మన దేశంలో చంద్రగ్రహణం ఏర్పడే సమయం ఉదయం. కాబట్టి ఇది మన ప్రజలకు కనిపించదు. అమెరికా, పశ్చిమ యూరప్, ఆఫ్రికా వంటి ప్రాంతాల్లో మాత్రమే కనిపిస్తుంది. మార్చ్ 29న మొదటి సూర్యగ్రహణం. ఇదే నెలలో సూర్యగ్రహణం కూడా ఏర్పడనుంది. చంద్రగ్రహణం ఏర్పడిన 15 రోజులకి సూర్యగ్రహణం మార్చి 29న మధ్యాహ్నం 2:20 గంటల నుంచి సాయంత్రం 6:13 గంటల వరకు అమావాస్య రోజున ఏర్పడనుంది. అయితే సూర్యగ్రహణం కూడా మన దేశ ప్రజలకు కనిపించదు. ఉత్తర అమెరికా, గ్రీన్లాండ్, ఐస్లాండ్, యూరప్ ప్రాంతాల్లో మాత్రమే ఈ గ్రహణం కనిపిస్తుంది. అయితే ఎన్నడూ లేని విధంగా రెండు గ్రహణాలు ఒకే నెలలో ఏర్పడటం వలన ప్రజలపై కొంత ప్రభావం చూపిస్తుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. ముఖ్యంగా గర్భిణీలు బయటకు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.